Sri Chaitanya junior కాలేజ్లో రాఘవ్ అనే అబ్బాయి సూసైడ్ చేసుకోలేడంట, కాలేజ్ వాళ్ళే చంపేశారంట అని చాలామంది అయితే అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? అయితే రాఘవ పేరెంట్స్ అయితే ఏమంటున్నారంటే, వాళ్ళ అబ్బాయి అయితే సూసైడ్ చేసుకున్నంత పిరికివాడైతే కాదు, ఈ కాలేజ్ వాళ్ళే చంపేశారని వాళ్ళ అమ్మ అయితే అంటుంది. అయితే వాళ్ళ అమ్మ బాధపడుతూ ఒక విషయం అయితే చెప్పింది, మా అబ్బాయి మార్నింగ్ చనిపోయాడని అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు. చనిపోయిన వెంటనే మా అబ్బాయిని చనిపోయాడని తెలిసి కూడా ఒక టూ వీలర్ వెహికల్ మీద, అంటే ఒక బైక్ మీద గాంధీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారని వాళ్ళ అమ్మ అయితే అంటుంది. కాదు, అబ్బాయి చనిపోయాడని తెలిసి కూడా వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేయకుండా అసలు ఏదో గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళి పడేద్దామని చెప్పి అతని టూ వీలర్, ఒక ఆటో అయినా వస్తుంది, అదే ఓ టూ వీలర్ మీద వీళ్ళ దగ్గర అక్కడ బైక్ కార్ ఆల్రెడీ ఉందంట, మేనేజ్మెంట్ కార్ ఉంది. కానీ ఇతన్ని ఆ టూ వీలర్ వెహికల్ మీద ఎవరైతే ఆ వార్డెన్ ఉంటారో ఆ వార్డెన్ వెహికల్ మీద అతని బాడీ అయితే మన గాంధీలో ఉన్న మార్చురీకి అయితే తీసుకెళ్లారంట. అయితే అక్కడ చనిపోయిన శవానికి వీళ్ళు ట్రీట్మెంట్ చేశారని వాళ్ళ అమ్మ అయితే అంటుంది. అయితే ఆ రాఘవ్ అనే అబ్బాయి కాలేజ్లోనే చనిపోయిండని ఆ కాలేజ్ మేనేజ్మెంట్కి, ఆ వార్డెన్కి అందరికీ తెలుసు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళి అతను బతికున్నాడని నమ్మించి, కాలేజ్ స్టూడెంట్స్కి అందరికీ అతను బతికున్నాడని నమ్మించి హాస్పిటల్కి తీసుకెళ్ళి అసలు చనిపోయిన బాడీకే ట్రీట్మెంట్ చేశారు. ఏదైతే ఆక్సిజన్ పైపులు పెట్టుడు కానీ వీడియోస్ నమ్మించాలని చెప్పి ఆ కాలేజ్ మేనేజ్మెంటే వీడియోస్ తీసి చనిపోయిన బాడీకి ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా. అయితే వాళ్ళ అమ్మకు అప్పుడు ఫోన్ చేసిరంట, ఇట్లా మీ అబ్బాయి కళ్ళు తిరిగి కింద పడిపోయిండు, కాలేజ్లో స్పృహ తప్పి పడిపోయిండు, మేము హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము అని వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేసి చెప్తే వాళ్ళ అమ్మ అటు అటుగా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అటు అటుగా గాంధీ హాస్పిటల్కి అయితే వాళ్ళ అమ్మ అయితే వెళ్ళింది. దాని తర్వాత వాళ్ళ అమ్మ కాల్ చేసి మధ్యలో అడుగుతుందంట, ఏమైంది మా అబ్బాయికి ఏమైందంటే, ఏం కాలేదు మీ అబ్బాయి బాగానే ఉండు, ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది అని ఆ కాలేజ్ మేనేజ్మెంట్ కానీ ఆ కాలేజ్ వార్డెన్స్ కానీ అయితే వాళ్ళ అమ్మకైతే చెప్పారంట. తర్వాత ఆమె ఎప్పుడైతే సెవెన్ are ఎయిట్కి అక్కడికి గాంధీ హాస్పిటల్కి అయితే వెళ్ళి మార్చరీలో వాళ్ళ అబ్బాయిని చూస్తుంటే కూడా చనిపోయిన బాడీకి ట్రీట్మెంట్ చేస్తున్నారంట. ఒక స్టూడెంట్ దగ్గర లక్ష లక్షల ఫీజులు తీసుకుంటారు, కానీ ఒక అబ్బాయికి ఏదన్నా అయితే తీసుకెళ్లి ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఒక గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేపిస్తారా? ఇంత పెద్ద కార్పొరేట్ కాలేజ్ ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్లి అతను చనిపోయిన తర్వాత కూడా, అతను చనిపోయిన తెలిసి కూడా ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్లి అతను పడేసి అతనికి అబ్బా శవానికి ట్రీట్మెంట్ చేస్తున్నారు వీళ్ళు. అయితే ఈ రాఘవ ఫ్రెండ్స్కి కాలేజ్ మేనేజ్మెంట్ ఇలా చెప్పిందంట, మీరు ఇలానే చెప్పండి, ఇతను స్టడీ ప్రెషర్ వల్ల సూసైడ్ చేసుకోలేడు, తన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసుకున్నాడని ఆ కాలేజ్ మేనేజ్మెంట్ అయితే వీళ్ళకు ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకి చెప్పమని చెప్పిందని కొంతమంది అయితే చెప్తున్నారు. అయితే ఆ ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే, ఇతను స్టడీ ప్రెషర్ వల్ల అయితే సూసైడ్ చేసుకోలేడు, అతను పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసుకున్నాడు. అంటే నా బట్టలు బాగాలేవురా, నా చెప్పులు బాగాలేవు, నేను అందంగా లేను, నాకు అసలు చదువు రాదు, నేను ఇంకా ఉండేందుకు అలా నైట్ చెప్పి మార్నింగ్ కల్లా సూసైడ్ చేసుకున్నాడని అక్కడ వాళ్ళు ఉన్న ఫ్రెండ్స్ అయితే చెప్తున్నారు. అయితే ఈ విషయం కూడా వాళ్ళు భయపడుతూనే చెప్తున్నారు. ఫ్రెండ్స్ ఎవరైతే రాఘవ ఫ్రెండ్స్ ఉన్నారో భయపడుతూనే ఈ విషయం చెప్తున్నారు. అయితే కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళకు ఇలా చెప్పమని చెప్పిందని హండ్రెడ్ పర్సెంట్ అయితే అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఎవరైతే వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారో, వాళ్ళ రూమ్మేట్స్ ఉంటారో వాళ్ళు కొంచెం ధైర్యం చేసి నిజమైతే చెప్తున్నారు. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇతను స్టడీ ప్రెషర్ వల్లనే సూసైడ్ చేసుకున్నాడు, ఏ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసుకోలేరు. ఈ Sri Chaitanya కాలేజ్లో స్టడీ ప్రెషర్ ఫుల్ ఉంటుందన్న. ఈ ఫ్రెండ్స్ తోటి అతను నైట్ మాట్లాడిండంట, వాళ్ళు నిజాలే చెప్తున్నారు. అప్పుడు ఏమన్నాడంటే, అరే ఈ స్టడీ నాతోటి అయితలేదురా, వీళ్ళు మస్తు టార్చర్ చేస్తున్నారు. రాఘవ్ అనే అబ్బాయి ఇలా అన్నాడంట, ఈ స్టడీ నాతోటి అయితలేదురా, వీళ్ళు ఆగం టార్చర్ చేస్తున్నారు, నేను పోయిందే బెస్ట్ అని ఇలా అని వాళ్ళ ఫ్రెండ్స్ ఏంద్రా ఏం అట్లా మాట్లాడుతున్నావు అంటే అప్పుడే మాట మలిపేసిందంట, ఇంటికి పోతారా అని. మార్నింగ్ లేచి చూస్తే ఇతనైతే చనిపోయి అయితే ఉన్నాడు. స్టడీ ప్రెషర్ వల్లనే ఇతను మెంటల్గా అప్సెట్ అయిపోయి చనిపోయిండు, వీళ్ళు ఆగం టార్చర్ చేస్తారనే కొంతమంది అయితే ఫ్రెండ్స్ అయితే చెప్తున్నారు. అయితే ఇతను రాఘవ్ అనే అబ్బాయి చనిపోయిన తర్వాత కాలేజ్ మేనేజ్మెంట్ కానీ కాలేజ్ ప్రిన్సిపాల్ కానీ ఎవ్వరు లేరు, అందరూ ఇంటికైతే వెళ్ళిపోయారు. మొత్తం కాలేజ్ మొత్తం ఖాళీ ఖాళీ చేసేసారు. అయితే ఇతన్ని హాస్పిటల్కి బైక్ మీద తీసుకెళ్లారు కదా, బైక్ మీద తీసుకెళ్లిన తర్వాత ఎవరైతే కాలేజ్ మేనేజ్మెంట్ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళు మెట్రోలో తీరిగ్గా వెళ్ళారంట. అయితే ఈ రాఘవ అనే వ్యక్తి ఫ్యాన్కి ఉరివేసుకున్నారని అక్కడ ఉన్న వార్డెన్ కాలేజ్ మేనేజ్మెంట్ అయితే చెప్తున్నారు. అయితే అక్కడ ఉరి వేసుకున్నట్టు ఫ్యాన్కి అయితే ఏం తాడైతే లేదు. అయితే ఉరి వేసుకున్నా అని చెప్పిన కాలేజ్ వార్డెనే తర్వాత ఏమంటున్నాడంటే, నేను మార్నింగ్ వేకప్కి అంటే మార్నింగ్ లేపడానికి వెళ్ళినప్పుడు కింద అయితే పడి ఉన్నాడు, స్పృహ తప్పి పడిపోయాడు, పల్సు కొట్టుకుంటుంది అని ఇతనైతే అబద్ధాలు అయితే చెప్తున్నాడని చాలా మందికి అయితే అనుమానం వస్తుంది. అయితే ఈ రాఘవ్ అనే అబ్బాయి తాను ఉంటున్న రూమ్ లోనే చనిపోయాడు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పటికి హార్ట్ మీద ఇట్లా చేయి పెట్టి ఒత్తడం కానీ, పల్స్ చెక్ చేయడం కానీ, అసలు ఊపిరి ఇట్లా ఊదడం కానీ చాలా అయితే ట్రై చేశారంట. కానీ అప్పటికి అతను చనిపోయాడు. అది చనిపోయాడని తెలిసి కూడా వీళ్ళు కాలేజ్ మేనేజ్మెంట్ కానీ వీళ్ళందరూ హాస్పిటల్కి తీసుకెళ్లారని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చెప్తున్నారు. చనిపోయిన బాడీకి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేశారన్న అని అక్కడ ఉన్న ఫ్రెండ్స్ కానీ అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. అలానే ఈ కాలేజ్ మేనేజ్మెంట్ ఇలా చెప్పమని చెప్పిందో ఏమో కానీ తను లెటర్ కూడా ఏం రాసి పెట్టలేరంట. అయితే ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారంటే, అన్న ఇతను లెటర్ కూడా రాసి పెట్టిండు, ఆ లెటర్ని వీళ్ళు ఏం చేసారు, చింపితే మొత్తము అన్ని ముక్కలు దొరుకుతాయని చెప్పి వీళ్ళే కాలేజ్ మేనేజ్మెంట్ అతను రాఘవ రాసిన లెటర్ని కాలేజ్ మేనేజ్మెంట్ మొత్తం కాల్ చేసిందన్న. కాల్ చేసి అతను ఉరి వేసుకున్న తాడు కూడా ఆ అతను ఏదైతే ఉంటున్న రూమ్ లోనే ఉండాలి కదా, ఆ తాడు తీసుకెళ్లి బయట పడేసిండ్రు. అంటే ఆ బయట ఉన్న తాడా లేదంటే ఆయన ఉరి వేసుకున్న తాడా ఇప్పటికి తెలియదు. ఆయన ఉరి వేసుకున్నంత పిరికివాడైతే కాదని ఆ ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు. చాలా ధైర్యవంతుడంట ఈ ఎవరైతే రాఘవ అనే వ్యక్తి ఉన్నాడో చాలా ధైర్యవంతుడంట, ఉరి వేసుకున్న అంత పిరికివాడైతే కాదు. పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పక్కకు కూర్చోబెట్టుకొని మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా, కాలేజ్లో ఏమన్నా టార్చర్ చేస్తున్నారా, మెంటల్ ప్రెజర్ చేస్తున్నారా, ఏదన్నా ఉంటే చెప్పని అడగడం పేరెంట్స్ మానేసి ఇంట్లో పిల్లల్ని నువ్వు చదువు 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 అని వాళ్ళు ఇంట్లో పేరెంట్స్ టార్చర్ చేసి, అక్కడ కాలేజ్కి వెళ్తే కాలేజ్లో చదువు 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 అని వాళ్ళు టార్చర్ చేసి, వాళ్ళు మెంటల్గా ఇంట్లో ఇంట్లో మెంటల్గా ప్రెజర్ పడి, అక్కడ కాలేజ్లో మెంటల్గా ప్రెజర్ పడి, వీళ్ళు మధ్యలో అక్కడ హాస్టల్లో సూసైడ్ చేసుకుంటున్నారు. పేరెంట్స్ మీ స్వార్థం కోసం పిల్లల్ని నువ్వు ఐఏఎస్ కావాలరా, నువ్వు డాక్టర్ కావాలి, నువ్వు ఇంజనీర్ కావాలని వాళ్ళ మీద మీ కోరికలన్నీ వాళ్ళ మీద రుద్ది, వాళ్ళకి ఇష్టం లేనిది కూడా వాళ్ళు స్టడీ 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 అని చెప్పి వాళ్ళు అక్కడ కాలేజ్లో మెంటల్గా స్టడీ స్టడీ అని టార్చర్ పొంది లాస్ట్కి వస్తే వాళ్ళు సూసైడ్ అయితే చేసుకుంటున్నారు. ఓన్లీ కేవలం మీ స్వార్థం వల్ల. ఫస్ట్ వాళ్ళకి ఏది ఇష్టమో అడగండి. అరే నువ్వు ఏదైతావో వాళ్ళకి ఫస్ట్ అడిగి అందులో జాయిన్ చేపియండి. ఓ కేవలం మీ స్వార్థం వల్ల లాస్ట్కి వస్తే పిల్లలు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. పేరెంట్స్ అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఫస్ట్ మీ అబ్బాయికి కానీ మీ అమ్మాయికి కానీ ఏది ఇష్టమో అది అడిగి అందులో అయితే జాయిన్ చేయండి. We want justice for Raghava అని చాలా మంది అయితే పోరాటం అయితే చేస్తున్నారు. అయితే రాఘవ గురించి, ఈ చావు గురించి మీరేమనుకుంటున్నారు, అలానే కాలేజ్ మేనేజ్మెంట్ గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాఘవ గురించి అలానే కాలేజ్ మేనేజ్మెంట్ గురించి, రాఘవ చనిపోయాడా లేదంటే కాలేజ్ వాళ్ళే చంపేశారా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. First justice for Raghava.